ప్లేట్ ఆడుతుంది చూడు,
నాకు ఒక్కటే దొరికింది.
ఇంకోటి కానీ ఉంది చూడు అక్కడే. పోయాలి నేను
కళ్ళు ఎక్కువ ఉన్నాయా?
కండ్లు కనిపించలే నీకా? ఎక్కడున్నాయి కండ్ల?
ఈ కండలో, ఈ కండలో, ఇది కండ.
అయ్యే కదా కండ్ల.
మర్చిపోయి ఊళ్ళగడ్డ అనుకుని ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ.
ఉల్లగడ్డ అనుకున్న ఉల్లగడ్డ లేకపోతాం అసలు.
అసలు ఉల్లగడ్డ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే, అలాగే భోగి శుభాకాంక్షలు అండి. అందరికీ హ్యాపీ పొంగల్. చెప్పరా happy Pongal.
happy Pongal, Happy Sunday అందరికి.
ఏంటి
బరువు అంట.
ఈరోజు అంతా మా ఊర్లో నాటుకోడి దోసిళ్ళు అండి.
దోశలు, వడలు అన్నీ.
దోసిళ్ళు నాటుకోడి పులుసు వేసుకుని మస్తు తింటున్నారు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే అదే కదా, నాటుకోడి పులుసు దోసిళ్ళు. ఇంతవరకు మనం
కోడికూరనైతే నా స్టైల్ ఎప్పుడూ చేయలేదండి, ఈ రోజైతే చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకైతే వెళ్ళిపోదాం.
అందరికీ హ్యాపీ పొంగల్. ఏంట్రా సిరక్ కోడి పట్టుకున్నారా? ఏం చేయాలండి ఇట్లా? ఎవరి అయ్యా? అమ్మేద్దామా? అమ్మేద్దామా? అమ్మేద్దాం ఫస్ట్. ఓ అల్లుడు, ఎవరిది అమ్మేద్దామా? ఎవరిది అమ్మేద్దామా?
అయ్యా సరే అయితే అయ్యా, ఇంకా అమ్మేదానికే అయ్యి సిగ్గుపడుతుంది.
ఏదే సిగ్గుపడదు, కోపం కదా అదే తిరుక్కుంటుంది. గో కోపం వచ్చి తిరుక్కుంటుంది మనకి.
ఎందుకు మమ్మల్ని మీరు ఎత్తుకుంటున్నారు మీరు?
గో దాని బాలిట్లో చూడు ఎక్కడికి పోయేది. ఫ్రెండ్స్ కృప అయితే కోడి కూర అయితే చేయబోతుందండి. మరి ఎలా చేస్తుందో ఏంటో ఒకసారి అడిగి తెలుసుకుందాం. తెలుసుకోవటం ఎందుకులే, తను చేస్తుంటే చూసేద్దాం.
అంతే. నేను మామూలుగా ఇంట్లోకి ఎలా చేస్తానో, ఏమేమి మసాలా ఏమేమి చేసి చేస్తానో అనేది ఒకసారి చూపిద్దామని మీ ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకైతే వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం.
వంట వీడియో. ముందుగా కోడికూరని ఉప్పు నూనె వేసి బాగా ఆవగిస్తాను. కొద్దిగా నూనె, కొద్దిగా ఉప్పు, పొయ్యి మీద అయితే పెట్టేస్తున్నా, మూతగాని పెట్టేస్తున్నా. కూర మగ్గేటప్పటికి టమాటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ సిద్ధం చేసి పెట్టేసుకుంటా.
బయట బయట అబ్బియా.
అయితే మీకు బుర్ర కడగంట.
నువ్వేమన్నీ డౌట్లు అడుగుతున్నావు, డౌట్ పెట్టేస్తున్నావు నువ్వా?
నేను అడిగితే చెప్పాలి కదా నువ్వు.
అదే అంటే ముక్క మనకి ఉడికింది అదే తెలిసిపోద్ది, అప్పుడు దించేసుకోవాలి.
సరే,
కూర తుడిగి పక్కన తీసి పెట్టేసుకుంటా. ఒక బాండ్లు పెట్టి నూనె అయితే పోసేస్తా. కోడి కూర కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. నూనె అయితే కాగింది. ముందుగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు ఇందులో వేసేస్తాను. ఇందులోనే కరివేపాకు, కడిగి పెట్టిన కరివేపాకు, ఇందులోనే పచ్చిమిర్చి. ఎర్రగడ్డలు అయితే బాగా మగ్గాయి. ఇందులో టమాటా వేస్తున్నా.
లైట్ వేస్తున్నా, లైట్
టమాటా మొన్న కొన్నాం కదండి stand, selfie stick, selfie stick కొన్నాం కదా, దాంతో దానికి మైకు, లైటు, ఫోన్ పెట్టుకోవడానికి మూడు స్టెప్పులు వచ్చినాయి.
selfie stick లాగా.
ఇప్పుడు దాంతోనే వీడియో చేస్తున్నాము. అన్నీ ఆన్ చేసే చేస్తున్నామండి. వీడియో ఎలాగ వస్తుంది అనేది మీ కామెంట్ ద్వారా చెప్పండి.
అంటే వాయిస్ మన మైక్ మైక్ మైక్లో ఫస్ట్ టైం వీడియో చేస్తున్నామని మైక్ పెట్టి ఎలా వస్తుంది వాయిస్ అనేది చెప్పాలి.
వాయిస్, మైకు కామెంట్ ద్వారా చెప్పండి.
చెప్పండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో కొంచెం కొబ్బరి వేసాను టేస్ట్కి, ఇందులో వేసేస్తున్నా పేస్ట్.
ఐదు నిమిషాలు పచ్చి వాసన పోయేంత వరకు నూనెలోనే మగ్గిస్తా. అల్లం వెల్లుల్లి బాగా ఉడికి మసాలా అయితే బాగా ఉడికింది. ఇప్పుడు ముందుగానే ఆవుగిచ్చి పెట్టిన కోడి కూరనైతే ఇందులో వేసేసుకుంటా.
నేను చెప్తే
బాగా మసాలా చేప చేపల కూర అంటున్నా,
బాగా మసాలా చేప ముక్కలు అయితే ఏగిస్తున్నాయండి.
బాగా మసాలా కోడి కూరని బాగా ఉడి ఉడికిస్తా. ఇందులోకి పసుపు తగినంత కొంచెం ఇలా తిప్పేస్తా. కారం తగినంత. బాగా కలిపేస్తాను మసాలాలో కారం. ఏ కలర్ బాగా వచ్చిందియా?
కలర్ బాగుంది కృప, కారం పడల్లా
సరిపోయిందా కారం? సరిపోద్దా చూడా కొంచెం కొంచెం
సరిపోద్ది. మళ్ళా వాటర్ నీళ్ళు అవన్నీ పోసలేకే
ఇప్పుడు ఇందులో తగినంత వాటర్ అయితే పోసేస్తున్నా.
వాటర్లో ఉడక ఉడకలేదా?
ఉడకాలి ఉడకాలి మస్తు. మళ్ళీ ఆనాక ధనియాల పొడి ఇద్దా, అందుకని కొద్దిగా నీళ్ళు ఎక్కువే పోసుకుంటా. ఉప్పు తగినంత వేస్తున్నాను. మామూలుగా అయితే నీళ్ళు పోయిను, మామూలుగా అయితే ఇన్ని నీళ్ళు పోయిను కూరలో, ఎందుకంటే దోశలో కాబట్టి కొంచెం చా చారుగా ఉండాలి కాబట్టి కొంచెం ఎక్కువ వేసాను వాటర్, లేకుంటే ఇన్ని వాటర్ తీయను. ఎందుకంటే అనుకో చాలా మంది అంటారు ఎందుకు ఇన్ని నీళ్ళు పోసావని, కాకపోతే కోడి కూర కాబట్టి చా చారుగా పిల్లలు అందరం పోసుకుని తినాలి కాబట్టి బాగా ఉడకాలి, ఇక కొంచెంసేపు ఉడకాలి. ధనియాలు పట్టమగ్గ దోరగా వేయించి దాంట్లోకి తెల్లగడ్డేసి పొడి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఈ పొడిని ఇందులో వేస్తా కూరలో. సగం ఉడకొచ్చేస్తుంది. ఇది వేసింటే కూర చిక్కబడుద్ది కొంచెం.
వేస్తేనే చికెన్ పడేదా? ఆల్రెడీ చికెన్ వచ్చినట్టుంది, బాగా ఉడికింది కదా.
ఉంది ఇంకా కొంచెం అది వేస్తే బాగా ఉడికింది. చారు చారుగానే ఉంది. ఇంకంతా ఒక ఐదు ఐదారు నిమిషాలు బాగా ఉడకనిస్తా. లాస్ట్ ఫైనల్గా చికెన్ మసాలా వేస్తా.
నూనె ఆయిల్ అంతా తేలిపోయింది కదా కృప. చికెన్ వచ్చేసిందా?
చికెన్ వచ్చేసింది. ఇప్పుడు చికెన్ మసాలా కూర అయితే ఇంకా ఫైనల్కి వచ్చేసింది.
బాగుంది కూర చిక్కంగా. చాలు, దోశలు నా మాదిరి ఉండాలి.
కూర అయితే ఉడికిపోయింది, దించేస్తున్నా. దోశ రెడీగా ఉన్నారు.
దశ లేక
లేక చూడు,
నాకు ఒక్కటే దొరికింది.
ఇంకోటి కానీ చూడు అక్కడే.
అది బొడ్డు పెట్టది.
ఏమెట్రా?
వేసేటప్పుడు దోశ ప్రణవ్ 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 దోశ ఇదే.
కూరేసుకో కూరేసుకో,
పులుసు పులుసు వేసుకో,
నేను వేసుకుంటా.
ఓడేసుకుంటాడు వదిలి.
వేసుకో వేసుకో.
కింద పెట్ట నాకు.
ఓహో, వరు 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 పెను పట్టుకో ప్రణయ.
కానీ పేటకు తీసుకో, అది వేసుకోండి. ఎవరు కూర వేసుకోండి.
తెయ్యు.
జాను దోశ పోయాలి నేను. జాను
కళ్ళు ఎక్కువ ఉన్నాయా?
కండ్లు కనిపించలే నీకా? ఎక్కడున్నాయి కండ్ల?
ఎన్నికలు రయ్యా తీయేస్తా. కండ్లు ఎక్కడ ఉంటాయి? ఈ కండ్లో, ఈ కండ్లు, ఇది కండ.
అయ్యే కదా కండ్ల.
నేను మర్చిపోయి ఉల్లిగడ్డ అనుకుని ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ
ఉల్లగడ్డ అనుకున్న ఉల్లగడ్డ లేకపోతాం అసలు.
అసలు ఉల్లగడ్డ వేయింది ప్రణయ, మనకి ఎట్టి పరిస్థితులు ఉల్లగడ్డ అయినా కానీ చెయ్యాలి ఒక రోజు. ఆ ఉల్లగడ్డ చేయమను కూర.
ఉల్లగడ్డలా నాయనమ్మ చేస్తలా?
అవును, దో పులుసు వేసుకో.
ఉల్లిగడ్డ అనుకున్నంట, ఉల్లిగడ్డ అనుకున్నంట.
దో ఇదిగో ఇక్కడ తిను, ఇక్కడ తిను, ఇక్కడ తిను, అప్పుడు వేస్తా మళ్ళీ.
ఏ దాంట్లో తినరా నాయన, కూరలు తినేస్తానువా? చూడు టేస్ట్ ఎలాగో చెప్పాలి నువ్వే, పెద్దోడివి. పెద్దోడు కదా, చిన్నోడు కదా.
కాలిపోతుంది.
కాల్సిన చల్లారిని.
బొమ్మ వచ్చేది. నువ్వు వచ్చేది. బాగుంది బాగుంది.
బాగుందా?
దోచి
తెలియదు, చిన్నోడు చేసినంత ఉడుపు ఏం చేయలేడు.
అలాగైతే బిర్యానీ చేద్దాం అనుకున్నాం ఈరోజు. కాకుంటే అందరూ దోశలు చికెన్ చేస్తుంటే వీళ్ళు కూడా అయ్యే అడిగారు, అందుకని వీళ్ళ కోసంగా చేసామన్నమాట.
ఇది ఫ్రెండ్స్ మా పిల్లల కోసం ఈరోజు చికెన్ కోడికూర, కాదు కాదు కోడికూర దోశ అయితే చేసాము. ఇది ఫ్రెండ్స్ రోజు వీడియో వీడియో వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు,
బాయ్.
Bye bye. Bye bye. Bye.
Janu, కూర ఎట్టుంది?
బాగుంది.
దోశ కోడికూర
తింటే కదా, ఇది కాదు
కాలుతుంది.
కాలుతుందా? అడగలేదు అసలు జాను. ప్రణవ్ టేస్ట్ చూసేసాడు.
తినాలి, తినేది రాదు,
తినేది రాదు మా పెద్దోడికి.
తీసిస్తే తింటాడు. చదిందా?
బాగుంది.
బాగుంది.
ఇది ఓకేనండి, బాయ్.
రాయా నువ్వు కూడా తిందువా.